ఓం శాంతి. నమస్కారం. ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలోని ఆది రత్నాల గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు విశేషమైన రాజయోగిని ఈషు దాది గారి గురించి బ్రహ్మకుమార్ శ్రీనివాస్ అన్నయ్య గారి ద్వారా వివరంగా తెలుసుకుందాము. మరి అన్నయ్య గారు మధుబన్ నివాసి, గత నలభై సంవత్సరాలుగా వారు ఈ ఈశ్వరీయ సేవలను చేస్తూ ఉన్నారు. అన్నయ్య ఓం శాంతి, నమస్కారం.
ఓం శాంతి.
అన్నయ్య, మీ ద్వారా మేము ఆది రత్నాల గురించి, వారి యొక్క విశేషతల గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు ఆదిరత్నమైన రాజయోగిని ఈషు దాది గారి గురించి, వారు చేసిన విశేషమైన సేవల గురించి, అదేవిధంగా బా బ్రహ్మబాబా గారు వారికి పెట్టిన అలౌకిక పేరు గురించి అందరికీ తెలియజేస్తారా?
ఓం శాంతి.
ఓం శాంతి.
ఇప్పుడు ప్రస్తుతం ఇషు దాది గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఎందుకు అనంటే దాదీజీ ఈ శరీరం నుండి, ఈ వ్యక్తం నుండి అవ్యక్త అయ్యారు.
ఓకే.
అయితే వారిని నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి, ఎనభై ఒకటి నుండి చూస్తున్నాను. కానీ ఇంకా దగ్గరగా పరిచయం అయింది, మాట్లాడేది ఎనభై మూడు నుండి.
ఓకే.
అయితే ఇషు దాది అనే పేరు మీదనే మాకు అందరికీ తెలుసు. ఇప్పటికీ మొత్తం ప్రపంచంలో దాదాపుగా అందరికీ ఇదే పేరు మీద తెలుసు అనమాట, ఇషు దాది.
ఈషు గారు.
అయితే పూరణ్ శాంత అని ఒక పేరు కూడా బాబా పెట్టాడనమాట.
ఓకే. ఓకే, బాబా పెట్టిన పేరు.
ఇది పాకిస్తాన్లో ఎప్పుడైతే మన యజ్ఞం స్థాపన అయిందో అప్పుడు పెట్టినటువంటి పేరు.
ఓకే.
ఎంతోమంది దాదీలకి అవ్యక్త పేరు అని చెప్పి, అంటే వతనం నుండి పేరు ఒక్కొక్కరికి పేరు బాబా పెట్టాడనమాట చాలా వరకు.
ఓకే. ఓకే.
అయితే ఇషు అనే పేరు ఎలా వచ్చింది?
ఆ పేరు కూడా ఒక డిఫరెంట్గా ఉంది అన్నయ్య.
డిఫరెంట్గా ఉంది, ఇలాంటి పేరు ఉండదు.
ఎవరికి చూడలేదు, వినలేదు కూడా.
ఎందుకంటే ఇది యాక్చువల్లీ ఇష్యూ చేయడం,
ఓకే, ఇష్యూ చేయడం. ఓకే.
వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు ఏమంటారంటే ఇష్యూ చేసేయడం.
ఓకే.
అయితే ఇష్యూ దాదికి బాబా ఇక్కడికి ఎప్పుడైతే వచ్చారో, భారతదేశంలో వచ్చారో, ఆ తర్వాత తర్వాతనే జిమ్మేదారీ ఏదైతే ఉందో మెల్లమెల్లగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి జిమ్మేదారీ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
ఏదైనా సరే డైరెక్షన్ అమ్మ బాబానే ఇచ్చేది.
కానీ ఎవరన్నా ఒకరు చూసుకునే వాళ్ళు ఉండాలి కదా.
హా.
ఇంకొకటి, ఇష్యూ అనేటువంటి పేరు ఏంటంటే బ్రహ్మ బాబా ఎందుకు పెట్టాడనంటే దాదీజీ దగ్గర డబ్బుల యొక్క జిమ్మేదారి ఇచ్చారు.
ఉమ్. హా. ఉమ్. ఓకే, అకౌంట్స్ ని తెలుసుకున్నాం ఇంకా.
మొత్తం డబ్బులు ఎప్పుడు యజ్ఞంలో వచ్చినాయి అని అంటే హుండీలో పడినటువంటి మొత్తం డబ్బులన్నీ కూడా బాబా దగ్గర ఈషుదాది దగ్గరికి వస్తాయి.
ఉమ్. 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 ఓకే.
ఆమె తెరుస్తుంది, ఆమె తీసుకుంటుంది.
ఉమ్. ఓకే. అన్నయ్య, మేము చాలా సందర్భాల్లో విన్నాము ఈషు దాది గారిని మనీ ప్లాంట్ అని భావించేవారంట కదా, ఎందుకు అలా పిలిచేవారు?
యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వర్డ్
ఉమ్.
ఎలా వచ్చింది అని అంటే బాబా ఈషుదాదికి డబ్బుల యొక్క జిమ్మేదారి చూసుకోవడానికి, ఖర్చు పెట్టడానికి అవన్నీ కూడా ఇచ్చారు కదా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం.
ఓకే. ఉమ్. ఉమ్. ఆ.
అయితే మనీ అది ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం.
ఉమ్. ఉమ్.
అయితే మనీ ప్లాంట్ అని మనం ఇళ్ళల్లో పెట్టుకుంటాం.
అవును, ఒక మొక్క పెట్టుకుని.
కొంతమంది ఏమంటారంటే ఈ మనీ ప్లాంట్ పెట్టుకుంటే మనీ వస్తుందని.
ఉమ్.
అది యాక్చువల్లీ అలాగనుకుంటే మరి అందరి దేశాలు పెట్టుకోవచ్చు, అందరి ఇళ్ళల్లో పెట్టుకో పెట్టుకోవచ్చు, అలాగేం కాదు.
ఉమ్. ఉమ్.
సరే, అది ఎవరిది నమ్మకం వారిది అనుకోండి.
ఓకే.
కానీ మనీ ప్లాంట్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే దాది దగ్గర ఆ జిమ్మెదారి బాబా ఇచ్చాడు మనీ.
ఉమ్. ఓకే. ఉమ్.
మరి ఆ ప్లాంట్ నుండి కదా మనం తీసేది. మనకు మాకు మాలో ఎవరికైనా కావాలి అని అంటే డిపార్ట్మెంట్ వైజ్కి ఏదైనా సరే కావాలంటే అక్కడ నుండి కదా, ఇది మనీ ప్లాంట్.
దాది గారి దగ్గర నుంచే మనందరం తీసుకోవాలి. ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ప్లాంట్ నుండి మనం తీసుకుంటున్నాం.
అందరు తీసుకునేవారు కాబట్టి ఆ విధంగా.
సో ప్లాంటే కదా అది.
ఓకే.
అందుకని చెప్పి ఇలాగా ఒకటే ప్రేమగా అనుకోండి, ఒకటి నవ్వించుకోవడం అనుకోండి, ఇలాగా నవ్వుతూ నవ్వుతూ అనేదనమాట Money plant.
ఉమ్. ఉమ్. ఓకే. Okay. అన్నయ్య, దా ఈషు దాది గారితో పర్సనల్గా మీకు ఏదైనా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉందా అన్నయ్య? అది తెలియజేస్తారా?
అయితే పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే చిన్న చిన్నవి ఉంటాయి.
ఉమ్.
కానీ ఒకటి స్పెషల్ ఏంటంటే డబ్బు విషయంలో ఎలాగ ప్రేమగా నాకు చెప్పారని అంటే అది ఎప్పుడు నేను మళ్ళీ మర్చిపోయేది కాదు.
ఉమ్. ఉమ్.
లేకుంటే సపోజ్ మేము ఇంటికి వెళ్తున్నాం, చాలా సంవత్సరాలు అయింది, పిలుస్తున్నారు, చూడాలని ఉంది.
ఉమ్. ఉమ్.
కొంతమంది లౌకికంలో జ్ఞానములు ఉంటారు, ఉండరు, చూడాలని కలవాలని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
లేకుంటే తల్లి కానీ తండ్రి కానీ అలాగేమన్నా బీమారుగా ఉంది, వెళ్ళి చూడాలి, అదొకటే మన యొక్క ధర్మం.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మనకు తల్లిదండ్రులు పెంచి పెద్ద చేశారు కాబట్టి.
ఉమ్.
వెళ్తున్నప్పుడు మేము వెళ్ళగానే దాదికి అర్థం అయిపోతుంది డబ్బుల కోసం వచ్చాడని.
ఉమ్. ఉమ్.
నేను వెళ్ళాను,
ఉమ్.
ఓకే.
ఆమె దగ్గరికి వెళ్ళగానే ఆవ్ బావు ఆవ్, అదొక సింధీ శబ్దంలో అంటారన్నమాట.
ఓకే.
ఆవ్ బావ్ భావు ఏం కావాలి తెలుసు.
బావ్
దాని దగ్గరికి వెళ్ళడం డబ్బుల కోసం వెళ్తాం. ఎంత కావాలి, దేనికి దేనికి కావాలి, ఓకే దాది నేను ఇలాగ వెళ్తున్నా, తెలుసు దాదికి తెలుసు. అది ఆమెంతట ఆమె ఆలోచించి ఇచ్చేది,
ఓకే.
దాదికి తెలుసు. ఇంకొకటి మా అందరికి కూడా ఇప్పటికైనా సరే టికెట్ చేసి ఇస్తారు.
ఓకే.
టికెట్ పర్చేజ్ చేసి మాకు చేతులు ఇస్తారు.
ఓకే.
కాబట్టి టికెట్ అయితే అవసరం పడలేదు, ఇంకా దారిలో ఏమన్నా అవసరం పడచ్చు.
పర్సనల్గా ఏమన్నా ఉంటే అవసరం
అయినా సరే దాదీజీ మాకు చెప్పి ఇచ్చేదనమాట, ఇవి లేదు నీ దగ్గర ఉంచుకో.
ఓకే.
అయితే ఈ దాది మీరు ఇంత ఇచ్చారు, దాది దగ్గర ఉంది, అయినా సరే మనం కూడా చెప్పాలి కదా, ఇంత ఇచ్చారు, ఇది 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 ఇదంతా దానికి మొత్తం ఇది ఖర్చు.
ఒక బాధ్యతాపూర్వకంగా కరెక్ట్గా ఎంత ఇచ్చారు దానికి సరిపోడు మళ్ళీ అంతా లెక్క టాలీ చేసుకునేవారు అనమాట.
కరెక్ట్గా. ఆ రోజులలో ఎటువంటి సాధనాలు లేవు,
అవును.
మరి అయినా సరే ఆమె అలా.
అంతా రాతపూర్వకంగానే చేయాల్సి వచ్చేది అకౌంట్స్ మొత్తం.
అచ్చా, ఇంకొకటి మనము ఏం చెప్పుకుంటాం నషాగా, మేము వారికంటే మనం ఎక్కువ చదువుకున్నాము అని చెప్పుకుంటాం. చదువుకున్న వాళ్ళు సరే, నేనైతే చదువుకోలేదు కానీ నేను చెప్తున్నా జనరల్గా, మీకు ఒక క్యాల్కులేటర్ లేకుండా, ఆ మషిన్ క్యాల్కులేటర్ మషిన్ లేకుండా క్యాల్కులేట్ చేయండి అని మీకు చెప్తే చేస్తారా?
ఓకే. <chuckles> ఏదైనా చదివితే మేము <chuckles> నో, చేయలేము.
ఫస్ట్ ప్రశ్న ఎక్కడికి పోతుంది? క్యాల్కులేటర్ ఎక్కడుంది?
క్యాలిక్యులేటర్ ఎక్కడుంది అనుకో ఆలోచిస్తాము.
కానీ దాది అసలు క్యాల్కులేటర్ లేదు.
వాళ్ళ బ్రెయినే ఒక క్యాలిక్యులేటర్ అనమాట, పవర్
చూడండి, మరి లెక్కలు చేయాలి, మైనస్ చేయాలి, ప్లస్ చేయాలి, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
డబ్బులు అన్నప్పుడు, లెక్కలు అన్నప్పుడు అన్నీ ఉంటాయి. మరి అయినా సరే ఇంతగా సాఫ్ట్గా చేస్తూ వచ్చారు అని అంటే, ఇంకొకటి మనకు మనం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఇరిటేట్ అయితే ఎవరైనా సరే అవుతారు కదా.
ఏదైనా నచ్చింది చేస్తే వెంబటే ఇరిటేట్ అవుతాం కదన్నయ్య.
ఈ కాదు, ఇలాగా టూ మచ్ వర్క్ వచ్చింది,
హెవీ వర్క్ అవును కూడా
హెవీ వర్క్ వచ్చింది, ఉంటుందా లేదా?
ఉంటుందన్నయ్య. <chuckles>
ఆమె కూడా ఒక మనిషే కదా,
అవును.
ఒక శరీరంలో ఆత్మ వచ్చి శరీరం తీసుకున్నది కదా.
ఉన్న
మరి ఎప్పుడైనా సరే ఇరిటేట్ ఎందుకు కాలేదు?
ఎప్పుడు ఇరిటేట్ అయ్యేవారు కదా?
అసలు కళ్ళారా మేము చూడలే చూడలేదు.
ఓకే, విన్నారు కదా ఆదిరత్నమైన ఈషు దాది గారి యొక్క విశేషతలు. వారి జీవితంలో ఎకోనామీగా అంటే వారి దగ్గర చాలా ధనం ఉండే, అయినా సరే ఏ ఒక్క రూపాయిని కూడా వృధాగా ఖర్చు చేసేవారు కాదు. ఎంతో భగవంతుడు అప్పచెప్పిన వారికి ఇచ్చిన సేవను చాలా నిబద్ధతతో వారు చేసేవారు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరిని ఆత్మగానే భావించేవారు. వారి దగ్గరికి ఎవరు వచ్చినా సరే చాలా ప్రేమగా పలకరించేవారు. ప్రతి ఒక్కరి అవసరాలు తెలుసుకొని వారికి అనుగుణంగా వారికి కావాల్సిన ధనాన్ని సమకూర్చేవారు అన్న విషయాన్ని తెలుసుకున్నాం కదా. అన్నయ్య, మీరు చాలా చక్కటి విషయాలు ఈషుదాది గారి గురించి, వారు చేసిన విశేషమైన సేవల గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేశారు. మీకు ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి.
మన అతి ప్రియమైన ఈషుదాది గారికి మన అందరి బ్రాహ్మణ పరివారం తరపున శ్రద్ధాంజలి, ప్రేమాంజలి, స్నేహాంజలి సమర్పిస్తున్నాము. ఓం శాంతి.